నమస్కారం. అరుణాచలేశ్వరాయ నమః. నా పేరు సోమశేఖర శర్మ. ఈ యొక్క స్వామివారి అరుణాచలంలో జరిగేటువంటి స్వామివారి యొక్క ఆధ్వర్యంలో జరిగేటువంటి యొక్క అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవపేతంగా స్వామివారి సంకల్పం, అదేవిధంగా అరుణాచలేశ్వర స్వామివారి సంకల్పంతో అన్నదానం కార్యక్రమం ఎంతో వైభవపేతంగా జరుపుతూ ఉన్నారు. ఈరోజు మా మామయ్య గారి యొక్క తిథి సందర్భముగా సాధువులకి అన్నదాన కార్యక్రమం స్వామివారి యొక్క అనుగ్రహంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాం. చాలా ఎంతో సంతృప్తిగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవపేతంగా జరిగాయి. చాలా చాలా సంతోషం. అదేవిధంగా స్వామివారికి మా యొక్క స్వామివారికి మా యొక్క విశేషమైనటువంటి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయాలని నిర్ణయం చేసుకున్నాము. ఒక వారం రోజుల క్రితం స్వామివారికి ఫోన్ చేసి ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పనని స్వామివారికి తెలియజేసిన వెంటనే మీరు సంప్రదించి నా యొక్క విషయం పూర్తిగా తెలుసుకున్నారు. అరుణాచలం వచ్చి మీ యొక్క చేతుల మీదుగానే అన్నదాన కార్యక్రమం చేయాలని స్వామివారు చెప్పారు కాబట్టి స్వామివారికి అను అనుగ్రహంతోనే మేము అరుణాచలం వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నదాన కార్యక్రమం అంతా బాగుంది. కానీ అక్కడ వసతులకు సంబంధించి ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క భూమిని కూడా కేటాయిస్తూ ఉన్నారు. మాకు సంబంధించి శక్తి కొలది యాభై బస్తాలు సిమెంట్ ఇవ్వాలి అని చెప్పనని మా మావయ్య గారి పేరు మీద యాభై బస్తాలు సిమెంట్ ఇవ్వాలని చెప్పనని మేము నిర్ణయం చేసుకొని ఉన్నాము. అదేవిధంగా మాకు చేతైనంత వరకు కూడా ద్రవ్య రూపేణ వస్తు రూపేణ స్వామివారి యొక్క సంకల్పంతో అరుణాచలేశ్వరుడి యొక్క సంకల్పంతో ఆయన ఏం చేయాలి అని నిర్ణయం చేస్తే అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అరుణాచలేశ్వర.
అక్కడ భోజనానికి వెళ్ళా. వెళ్తే అక్కడ కూడా ఇలాగే పెట్టారు, భోజనం బాగుంది. అది చూసి వచ్చిన తర్వాత అబ్బాయికి చెప్పా, మనం కూడా అక్కడ పెట్టిద్దాం నాన్న మావయ్య పేరు మీద అని. అందువల్ల ఈయనకు ఆయన బాగా ఇదంట, వెంటనే మాట్లాడాడు. కార్లో ఉన్నాము, వెంటనే ఫోన్ చేసి మాట్లాడాడు. తర్వాత మూడు రోజుల ముందు కట్టాలన్నారు కదా అని చెప్పనేసి మొన్న కట్టేసి.
जय जय शङ्कर हर हर शङ्कर। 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 जय जय शङ्कर हर हर शङ्कर।
जय जय शंकर हर हर शंकर। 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 जय जय शंकर हर हर शंकर।